దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ప్రభుతో సమయాన్ని గడిపారా? వాక్యం చదువుకున్నారా? ప్రార్థన చేసుకున్నారా? దేవునితో సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఎన్ని పనులు మనకున్నప్పటికీ కూడా కొంత సమయం దేవుని సన్నిధానంలో మనము గడిపినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, ఈరోజు మనకి ఏం కావాలో, ఏ అవసరత ఉందో, ఏ ఇబ్బంది ఉందో వాటన్నిటిలో దేవుడు మనకు సహాయం చేసి మనలను దీవించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవునికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేయండి. దేవునితో సహవాసం చేయడానికి ప్రయత్నం చేయండి. ఉదయం లేవంగానే పేపర్ చదవడానికి సమయం ఉంటుంది. మొబైల్ ఫోన్ వాడడానికి మనకు సమయం ఉంటుంది. చూడడానికి సమయం ఉంటుంది. ప్రతిదానికి కూడా సమయం ఉంటుంది. కానీ చాలామంది జీవితాలలో దేవునితో గడపడానికి సమయం ఉండడం లేదు. మేము బిజీ అండి, బిజీ బిజీ అంటూ ఉన్నారు చాలామంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు ఈ స్థితి ఇచ్చినటువంటి వారు ఎవరు? దేవుడు మాత్రమే. ఈ చక్కని ఉద్యోగం దేవుడిచ్చాడు. ఈ చక్కని కుటుంబం దేవుడిచ్చాడు. ఈ చక్కని పరిస్థితులు దేవుడు మనకిచ్చాడు. ఈ ఆరోగ్యాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి ఇవన్నీ ఇచ్చినటువంటి దేవుని కోసం మనము సమయం గడిపినప్పుడు, దేవునితో మనము దేవునిలో సహవాసం చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. ఈరోజు ఒక చక్కని వాగ్దానాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నారు. మనం ఈ వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుని దేవుడిచ్చిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథంలో తెరవండి. కీర్తన గ్రంథము 108వ సంకీర్తన 13వ చరణమును చదువుకుందాం.
దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. భక్తుడైనటువంటి దావీదు తెలియచేస్తున్నటువంటి మాటలు, దేవుని వలన మేము శూర కార్యములు జరిగిస్తాం, దేవుని వలన మాత్రమే మేము చేయగలం. చాలా సమయాలలో మన యొక్క జ్ఞానం మీద, మన యొక్క బలము మీద మనము ఆధారపడుతూ ఉంటాం. కానీ భక్తుడు దేవుని మీద ఆధారపడుతున్నాడు. దేవుని ద్వారా నేను సమస్తాన్ని చేయగలను, గొప్ప కార్యాలు చేయగలను. అంత మాత్రమే కాకుండా ఆయన అంటూ ఉన్నాడు, మా శత్రువుని అణగదొక్కువాడు ఆయనే, మనకు విజయమునిచ్చేవాడు ఆయనే. దేవుని బిడ్డలారా, దావీదు జీవితంలో మనం చూస్తే ఎన్నో పరిస్థితులు గుండా అతడు వెళ్ళినప్పుడు దేవుడు సహాయం చేశాడు. గొలియాతు ఇశ్రాయేలు ప్రజల మీద సవాలు విసురుతూ ఉన్నప్పుడు, నాతో యుద్ధం చేయడానికి ఎవరు లేరా, మీలో ధైర్యవంతులు లేరా అని సవాలు విసురుతూ ఉన్నప్పుడు దావీదు ముందుకు వచ్చాడు. అందరూ అన్నారు, నువ్వు చిన్నవాడివి, యుద్ధ నైపుణ్యత లేనటువంటి వాడివి, యుద్ధం ఎలా చేయాలో నీకు తెలియదు, నీకు వయసు సరిపోదు, నువ్వు యుద్ధం చేయలేవు, మేమే ఏం చేయలేకపోయాము, నువ్వేం చేయగలవు అని చాలామంది కూడా నిరుత్సాహపరిచారు. కానీ దావీదు విశ్వాసముతో, ఈ యుద్ధం నేను చేయను, కానీ యుద్ధం యెహోవాదే, దేవుని వలన మాత్రమే నేను యుద్ధం చేయగలను, దేవుడే సహాయం చేస్తాడు, నా శత్రువును అణగదొక్కువాడు ఆయనే. దేవుని మీద ఆధారపడి దావీదు వెళ్ళాడు. ఘనమైన విజయాన్ని దేవుడు ఇచ్చాడు. ఈరోజు ఏ శత్రువు నీ ముందు నిలబడి ఉన్నాడు? ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అప్పులు అనేటువంటి శత్రువు నీ ముందు నిలబడి ఉందా? బలహీనత అనేటువంటి శత్రువు నీ ముందు నిలబడి ఉందా? కుటుంబ సమస్యలు అనేటువంటి శత్రువు నీ ముందు నిలబడి ఉందా? ఏ శత్రువు నీ ముందు ఉన్నప్పటికీ కూడా ఆ శత్రువును అణగదొక్కువాడు దేవుడు మాత్రమే. ఆ శత్రువు ముందు విజయమునిచ్చేవాడు దేవుడు మాత్రమే. మనం నమ్మాలి, దేవుని వలన నాకు సహాయం దొరుకుతుంది, దేవుని వలన నేను జయించగలను, దేవుని వలన నేను సహాయాన్ని పొందుకోగలను అని మనం నమ్మినప్పుడు ఖచ్చితంగా దేవుడు కృప చూపిస్తాడు. ఏ సమస్యల గుండా మీరు వెళుతూ ఉన్నారో ఆ సమస్యలలో దేవుడు గొప్ప విజయాన్ని ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను కాక. ఆమేన్. పరిశుద్ధుడని కొందనాలు తండ్రి, ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభా. మాకు సహాయం చేసే దేవుడు నాయన, విజయమునిచ్చే దేవుడు తండ్రి, మీకు స్తోత్రాలు. మీ ద్వారా మేము సమస్తము కూడా చేయగలము తండ్రి. మా శత్రువులను అణగదొక్కువాడు నీవే ప్రభా. ఈ వీడియో చూసిన ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, సమాధానము సంతోషము దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనచ్చు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.